Hi.
Hello, welcome back to Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel.
Please like, share, comment and subscribe Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel.
చెప్పాలట. మరో కొత్త కథతో మీ ముందుకు వచ్చేసాం. స్వప్న అక్షయవర్షిణి.
Akshaya.
ఈరోజు ఒక అక్క చెల్లెళ్ళ కథ చెప్తా.
హ్మ్.
ఒక ఊళ్ళోనంట అక్క చెల్లి ఉన్నారు. అక్క చెల్లి బాగుండేవాళ్ళు చిన్నప్పటి నుంచి. వాళ్ళ అమ్మా నాన్న బాగా చూసుకునేవాళ్ళు. వాళ్ళకి వ్యాపారం, వ్యవసాయం అన్నీ ఉన్నాయి. ఇద్దరు అక్క చెల్లెళ్ళకి గ్యాప్, అక్కకి చెల్లికి గ్యాప్ ఏమో 10 సంవత్సరాల దాకా ఉంది. అక్కకేమో పెళ్ళిడు వచ్చేసింది.
హ్మ్.
బాగా ఆస్తి ఉందిగా, మంచి సంబంధం చూసి కట్న కానుకలన్నీ ఇచ్చి పంపించారు అత్తారింటికి. ఫస్ట్ అమ్మాయిది బాగానే సెటిల్ అయిపోయింది. గ్యాప్ 10 ఏళ్ళు ఉండటం మూలన రెండో అమ్మాయి చిన్నపిల్ల అనమాట.
ఆ!
కొన్నాళ్ళకి వాళ్ళ వ్యాపారం నష్టాలు వచ్చేసి, కరువు కాటకాలు వచ్చి వ్యవసాయం పంట కూడా పండల.
హ్మ్.
బాగా పేద కుటుంబంలాగా అయిపోయారు. వాళ్ళ అమ్మ కూడా చనిపోయింది కొన్నాళ్ళకి. భార్యాభర్తలకి పెద్ద అమ్మాయి పెళ్లి చేసేసారు, చిన్న అమ్మాయి ఉంది.
చిన్నమ్మాయి.
అంత నష్టాల్లో అయిపోయి వ్యాపారం, పొలం కూడా పంటరాల. రైతు భార్య ఏమో చనిపోయింది.
హ్మ్.
తండ్రి రెండో కూతురు ఉంటున్నారు.
ఉన్నారు. అంతే. ఆ!
కొన్నాళ్ళకింత బాధలోనే ఉంటా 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 పెళ్ళిడికి వచ్చింది రెండో పాప కూడా. ఎట్లయినా సరే లేని కుటుంబం అయితే ఏమైంది, పెళ్లి చేయాలిగా, పెళ్లి చేసుకోవాలి కదా, ఒక అత్తారింటికి పంపించాలని. వీళ్ళు ఎలాగో పేద కుటుంబం అయిపోయారు. ఒక పేద కుటుంబం అబ్బాయిదే సంబంధం కుదిరితే మరి ఇచ్చుకోలేరు కదా ఎక్కువ కట్నం ఆ రోజుల్లో.
అయ్యో! ఆ! ఆ!
మరి ఎంత అందంగా ఉన్నా కట్నం ఇవ్వాల్సిందే ఈ రోజుకు కూడా.
హ్మ్. హ్మ్.
అయితే ఒక పేద కుటుంబం నుంచే ఒక అబ్బాయిది చూసి పెళ్లి సంబంధం వస్తే చేసేస్తాడు.
హ్మ్.
చేసి పంపించేస్తారు. ఆమెకు ఒక నలుగురు పిల్లలు పుడతారు.
హ్మ్.
పెద్ద అమ్మాయికేమో ఒక ఇద్దరు పిల్లలు, రెండో అమ్మాయికేమో నలుగురు పిల్లల్ని కంటారు.
హ్మ్.
ఆ పేద కుటుంబంలోనే అలా ఉంటా ఉంటా ఉంటారు. ఏదో ఒక పని చేసుకుంటా, పిల్లలకి ఏదో చిన్నగా కొంచెం వండుకుంటా, గంజి కాసుకుంటా, లేనప్పుడు అట్లా ఉంటా ఉంటారు.
హ్మ్.
ఇలా ఉండంగా అక్క పెళ్ళయి సెటిల్ అయిపోయింది కదా మంచి ఇంట్లో, పిల్లలు పెళ్ళిడికి వచ్చారు.
హ్మ్.
ఆడమ్మాయి కూడా పెద్దమ్మాయి పెళ్ళి కూతురు పెళ్ళిడికి వచ్చింది.
అవును.
పెద్దమ్మాయి కూతురు అంటే పెళ్ళి ఫస్ట్ సంబంధం, ఇద్దరు అక్క చెల్లెళ్ళలో ఫస్ట్ పిల్ల పెళ్ళి ఇప్పుడు.
హ్మ్. ఆ! ఆ!
అయితే చెల్లి దగ్గరికి వచ్చింది.
హ్మ్.
చెల్లి దగ్గరికి వచ్చి, చెల్లి చెల్లి మా అమ్మాయి పెళ్ళి కుదిరింది, మీ ఆయన నువ్వు కాకుండా నువ్వు మాత్రమే వచ్చేసే మన ఇంటికి, ఆలగా జనాన్ని తీసుకురామాక.
ఆ!
ఇప్పుడు పేద కుటుంబం అసలే మీది, అన్నిటికీ ఎగబడిపోతూ ఉంటారు. ఇక్కడ చుట్టాలు కొత్త చుట్టాల ముందు పొరుగు తక్కువగా ఉంటుందని నువ్వు మాత్రమే రా అని చెప్పి వాళ్ళని రావద్దని చెప్పి వెళ్ళిపోద్ది.
తప్పు కదా.
అవును.
సర్లే అక్కే కదా, వచ్చేటప్పుడు పిండి వంటలు తీసుకొస్తా అని పిల్లలు వస్తానన్నా కూడా అట్లా ఎగబడి రాకూడదమ్మా అని మంచి చెప్పుకొని పిల్లలకి వచ్చేటప్పుడు పెద్దమ్మ పిండి వంటలు ఇచ్చిద్దిలే, పెళ్ళైపోయాక పిండి వంటలు ఉంటాయిగా అవన్నీ తీసుకొని మీకోసం వస్తాను అని చెప్పి నచ్చ చెప్పి ఒక్కటే వెళ్ళిద్ది.
హ్మ్. వచ్చింది.
ఇక ఆ పిల్ల తండ్రి ఉంటారు ఇళ్లల్లో, నలుగురు పిల్లలు తండ్రి.
హ్మ్. హ్మ్.
వెళ్ళిన కాడి నుంచి చాకిరి పని చేయించుకోవడానికే మరి పిలిచింది చెల్లిని.
చేపిస్తారా? హ్మ్.
చెల్లి ఇప్పుడు పెళ్లి కుదిరింది, నాలుగు పిల్లలకి 4 జతలు బట్టలు తీసుకుందాం, నలుగురికి 4, చెల్లికి కొందాం వాళ్ళ మరిదికి కొందాం అని లేదు.
అలా.
పని చేయించుకోవడానికే పిలిచి 4 రోజులు పెళ్లి పనులన్నీ చేయించుకొని ఇక 5వ రోజు పెళ్ళంతా అయ్యి చుట్టాలందరూ వెళ్ళిపోయి సర్దుతుంటే బయలుదేరతానక్క నేను కూడా అని చెప్పి, ఈరోజు తినటానికి ఉన్నాయి పాడవో కదా వండినవి, అవి అలాగే చక్కగా సర్ది పెట్టి రాత్రి తినటానికి ముందు రోజు 3 రోజులు ఉంటాయి కదా కొన్ని పిండి వంటలు, అవి ఒక సంచిలో వేసుకొని ఆ సంచి పట్టుకొని నేను బయలుదేరినా అక్క అంటది.
హ్మ్. ఆ! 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 ఆ!
సంచిలో ఏం తీసుకెళ్తున్నావు అంటది.
అయ్యో!
ఈరోజు వండినవి అన్నీ సర్దానక్క మీరు అందరూ తినటానికి, 3 రోజులు మాత్రమే ఇంకా పాడైపోతాయి అని కొంచెం కొంచెం అలా ఉంటే నేను అవి తీసుకెళ్తున్నాను, పిల్లలు ఎదురు చూస్తారుగా ఎల్లంగానే తినటానికి అని చెప్పి అనేసరికి, పాడైపోయినాయి మాత్రం ఎందుకు అక్కడికి 3 రోజులంటే పాడైపోయినట్టే, మా గేదెలు సావిట్టు వేసేస్తే తొట్టులో వేస్తే తినేస్తాయిగా ఆవులు గేదెలు అంటది.
ఆ!
వింటంటేనే బాధగా ఉంది అసలు నాకు, వింటంటేనే బాధగా ఉంది.
హ్మ్.
అందరికీ తాంబూలం ఇచ్చి పంపించింది భోజనం పెట్టి, సొంత చెల్లికి మాత్రం బొట్టు పెట్టకపోగా తాంబూలం ఇవ్వకపోగా, వీళ్ళు పేదరికంలో ఉన్నారని తెలిసి పసిపిల్లలకి ఏమన్నా ప్యాక్ చేసి ఇవ్వాల్సింది పోయి 3 రోజులు పాసిపోయిన పిండి పదార్థాలు ఉంటే అవి తీసుకెళ్తున్నా కూడా నువ్వు గొడ్డలు సావిట్టో వేసే, నా ఇంట్లో మిగిలింది నా గొడ్లే తింటాయి, నువ్వు ఏమైంది ఉట్టి చేతులతో వెళ్ళిపో, ఉట్టి చేతులతో వచ్చావు, ఉట్టి చేతులతోనే వెళ్ళిపో అని ఇంకా మాటలతో బాధ పెట్టింది.
చెల్లికి ఆ!
సరేనని పడేసేసింది అక్కడే. పడేసేసి చాలా బాధపడి బయలుదేరుతుంటే కొత్త చుట్టాలు వాళ్ళు వెళ్తూ ఉండగా కార్లు బళ్ళు ఉంటాయిగా, వాళ్ళ తీరున వాళ్ళు వెళ్తున్నా కూడా అక్క కూడా వాళ్ళతో వెళ్తుంది, వీళ్ళ కారు వీళ్ళకి సపరేట్ ఉంది. చెల్లి కూడా నడిచి వెళ్తుంది, ఎక్కించుకెళ్దాము ఇంట్లో దింపుదామని కూడా లేదు. ఇది నడుచుకుంటూ వెళ్తున్నా వదిలేశారు, అది కారులో వెళ్ళిపోయింది కొత్త చుట్టాలతో. అక్క కొత్త పెళ్లి కొడుకు కొత్త పెళ్లి కూతురు వియ్యపురాలు అందరితో కలిపి వెళ్ళిపోయింది. చెల్లి మాత్రం దీనస్థితిలో నడుచుకుంటూ వెళ్తుంది. ఏమనాలమ్మా అలాంటి వాళ్ళని? అనుకోని ఉపద్రవాలు వస్తున్నాయి అంటే ఇట్టంటి దరిద్రపు ముండలు ఉండటం వల్లేగా.
అమ్మా!
అంతేగా. యూనివర్సు ఎంత బాధ భూదేవికి ఎట్లాంటివి, తోటి మనిషిని ఆకలితో ఉంచకూడదమ్మ. పైగా నువ్వు కొత్త వాళ్ళు కూడా కాదు, నీ సొంత చెల్లి, చిన్నప్పటి నుంచి నీతో పాటు పెరిగిన పిల్ల. అలా కాలం కలిసి రాక ఇట్లా అయ్యారు. కానీ నీకంటే మంచి సంబంధమే వచ్చేది కదా, వ్యాపారం కలిసి వస్తే ఇంకా బాగా చేసేవాడుగా చిన్న కూతురని వాళ్ళ నాన్న.
అదే.
సరే, ఈమె గట్టెక్కేసింది, బాగుంది.
హ్మ్.
ఇంకా వేరే వాళ్ళు ఎక్కడ మునిగిపోతే తనకెందుకు అనుకుంటుంది. అయితే అట్లా ఏడ్చుకుంటా చెల్లి వెళ్ళిపోతుందిగా. దారిలో వెళ్ళిపోతూ ఉంటుంటే చెప్పులు కూడా లేవు కాళ్ళకి. కాలుకి ఏదో కట్టుకొని గుచ్చుకుపోయింది. ఏంటా గుచ్చుకుంది అని చూసుకునేసరికి పెద్ద పాము చచ్చిపోయింది రోడ్డు మీద, దాని మీద కాలేసింది.
అమ్మో! ఆ! ఓహ్!
చూస్తే చనిపోయిన పామే.
ఆ!
చనిపోయిన పామే దండం పెట్టుకొని ఒక పక్కనే వేద్దామని చెప్పి, ఒక పుల్లలు ఉంటాయిగా రోడ్ల మీద చెట్లకి, పక్కనే వేద్దామని చెప్పి ఒక పక్కనే వేద్దామని వేసేసింది.
ఆ! ఆ! ఆ!
వేసేసాక పిల్లలు గుర్తొచ్చారు, ఇంట్లో పిల్లలు. పిండి వంటలు తెస్తానని చెప్పి, పిండి వంటలు తెస్తానని చెప్పాను పెద్దమ్మ దగ్గర నుంచి వచ్చేటప్పుడు, పెళ్ళికి మేము కూడా వస్తామని వాళ్ళు ఎంపడ పడుతుంటే నచ్చ చెప్పుకుంది కదా, వచ్చేటప్పుడు పిండి వంటలు తెస్తానమ్మా ఏడవద్దని చెప్పిందా.
అవును. ఆ!
పిల్లలు పుట్టి చెత్తలతో ఏం తీసుకెళ్ళను, ఏమీ లేకుండా ఎలా వెళ్ళను ఇంటికని చాలా బాధపడిద్ది ఆ చెల్లెలు.
హ్మ్.
బాధపడి ఈ పాముని ఒక కోసుగా ఉన్న ఒక చెట్టు కొమ్మని తీసుకొని రెండు ముక్కలు చేసి తలా తోక చేపల్లాగా వండి పెడదాము పెద్దమ్మ ఇచ్చిందని చెప్పి అలా చేసిద్ది.
హ్మ్.
ఇంట్లో లేని పరిస్థితి, అసలు నాకు చాలా బాధగా ఉంది చెప్పాలన్నా కూడా. తీసుకెళ్ళి సరే వండుదామని చెప్పి పొయ్యి మీద పెట్టిద్ది ఇంటికెళ్ళి. అమ్మ అమ్మ ఏం తెచ్చావే అంటారు పిల్లలు. పెద్దమ్మ చేపలు ఇచ్చిందమ్మ, చేపలు వండుతాను ఇప్పుడు అని చెప్పింది. చేపల కూర వండినా కూడా ఇంట్లో చేపల కూర బాక్స్లో పెట్టిస్తారు ఎవరైనా.
అదే ఉట్టి చేప.
ఉట్టి ముక్కలు ఇచ్చిందని చెప్పినా కూడా అంత ఊహ లేదు పిల్లలకి.
పిల్లలా?
అంత పసిగుడ్లకి తినటానికి లేకుండా చేసింది వాళ్ళ పెద్దమ్మ.
ఆ!
ఇంట్లో మళ్ళీ పెళ్లి ఫంక్షన్ చేసుకొని ఎంత బాధ. అయితే పొయ్యి మీద అన్నీ పెట్టిద్ది. ఫిష్ వండటానికి కావాల్సినవి అన్నీ పెట్టుకొని ఉప్పు కారం అన్నీ వేసి చివరికి కారం వేయటానికి చూస్తే కారం కూడా లేదు ఇంట్లో. నా కర్మకి కారం కూడా లేదు ఇంట్లో వేయటానికి అని వీధిలో ఎవరినైనా అడగడానికి వెళ్ళటానికి ముందు వాళ్ళ హస్బెండ్ ఉంటాడు కదా, కొంచెం ఇది చేపల పులుసు చూస్తూ ఉండు, కారం లేదు, ఎవరినైనా అడిగి తీసుకొస్తాను, పిల్లలు తినలేరు కారం లేదని చెప్పి ఆ పామే ఉడుకుతా ఉంది, ముక్కలు ముక్కలు అయింది కదా, చేపల కూర అని అబద్ధం చెప్పింది.
ఆ! అమ్మో! ఆ!
ఆకలి మీద ఉన్నారు ఇంట్లో అందరూ.
హ్మ్.
అయితే కారం అని వెళ్ళేసరికి ఈయన కూర్చున్నాడు కదా హస్బెండ్ తిప్పుదాం కొంచెం తిప్పుదామని చెప్పి తిప్పేసరికి టంగ్ టంగును మోగుతుంది.
ఆ! ఆ!
ఏంటో టంగ్ టంగును మోగుతుంది. కొంచెం సేపు అయ్యేసరికి కారం తీసుకొని వచ్చింది. వేరే పొరుగింటి వాళ్ళని అడిగి కారం తీసుకొని వచ్చింది ఆ చెల్లి.
ఆ! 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 ఆ!
అయితే ఏంటో మోగుతుంది నీకు వినపడుతుందేమో చూడు, అప్పటి నుంచి టంగ్ టంగును మోగుతుంది దాకలో అని చెప్పేసరికి ఏంటా అని చూస్తే ఇంత బంగారు ముద్దలు ఉన్నాయి.
హ్మ్.
6 ముక్కలు చేపల ముక్కలు అని చెప్పి అబద్ధం చెప్పింది. పాము ముక్కల్ని 6 పాము ముక్కలు బంగారు ముద్దలు అయిపోయినాయి, 6 ఇంత.
అయ్యేసరికి ఇక కళ్ళ ముందు చూసేసాడుగా హస్బెండ్ కూడా బంగారం ముక్కలు చేపల కూర ప్లేసుల్లో. ఇగో ఎట్లా జరిగింది, మా అక్క ఏమీ పెట్టలేదు, దారిలో పాము చచ్చిపోయింది ఉంటేనేమో పిల్లలు ఆకలితో ఎదురు చూస్తారు, తెస్తానని చెప్పి ఏమీ తేటలేదని అదే ముక్కలు చేసుకొని తీసుకొచ్చాను మా అక్క ఇచ్చిందని.
హ్మ్.
దేవుడు కరుణించి మనకు బంగారం ముద్దయిపోయింది, ఆ బంగారు పామేమో మరి అది దేవుడే కరుణించి మన ఇంట్లో బంగారంలాగా వెలిశాడు అని చెప్పేసరికి సంతోషపడతారు. బంగారం గీకారు, లాగారు, మళ్ళీ కరిగిచ్చి కారుస్తున్నారు, ఇక తెలిసిపోతుంది అది బంగారం అని. చక్కగా బంగారు ముద్దలు ఆరైతే ఆరు క్లీన్ చేసేసి పెట్టుకుని ఆ పూటకి బయటకు వెళ్ళి అప్పు చేసి పిల్లలకి తినటానికి తీసుకొచ్చేసి పొద్దున్నే బంగారం కంసాలి ఆయన బంగారు షాప్ ఉంటాడు కదా, కంసాలి దగ్గరికి వెళ్ళి ఆ బంగారు ముద్దను ఒకటి అమ్మేసి డబ్బులు తీసుకొని ఇంటికి కావాల్సిన సొంత ఇల్లే కానీ గుడిసె అనమాట, ఇంట్లోకి కావాల్సిన సరుకులు వంట సామాన్లు అన్నీ తీసుకొని సాయంత్రానికి రంగులేసే అబ్బాయికి కూడా పురమాయించి ఆ తర్వాత రోజుకి సున్నం కూడా వేయించుకుంటారు.
హ్మ్.
మరి చేతిలో డబ్బులు వచ్చినాయిగా, అంత పేదరికంలో ఉండి కడుపు నిండా ముందు తినటానికి తెచ్చుకున్నారు, తర్వాత సున్నం వేయించుకున్నారు.
మంచిదమ్మా. అవును. అవును. హ్మ్.
ఇంకో రోజు ఇంకో పూటేమో పిల్లలు నలుగురికి భార్యాభర్తలకి బట్టలు తెచ్చుకున్నారు. అస్సలు లేవు బట్టలు కూడా. మరి బట్టలు తెచ్చుకొని కుట్టించుకొని అలా ఉంటుంటే అటు ఇటు పోయేవాళ్ళు కూరలు వండుకుంటుంటే వాసన వస్తుంటే అసలేమి ఇంట్లో ఇవన్నీ ఏమీ లేని ఇంట్లో ఇవన్నీ వెలిసినవి ఏంటని ఆ వాళ్ళు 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 చెప్పుకుంటా అలా అక్కకు కూడా వార్త వెళ్ళిపోయింది.
లేనోళ్ళు. ఆ అక్క దాకెళ్ళిద్ది.
ఏంటి నువ్వు హెల్ప్ చేసావా పెళ్ళికి వచ్చినప్పుడు, ఎప్పుడూ లేని విధంగా బట్టలు వేసుకుంటున్నారు, మూడు పూట్ల వండుకు తింటున్నారు, ఇంటికి సున్నాలేశారు అని అన్నీ చెప్తున్నారు.
హ్మ్.
చెప్పేసరికి ఆవిడకు అనుమానం వచ్చేసింది.
హ్మ్.
ఓర్చుకోలేని తను పెట్టలేదు, వీళ్ళేదో బాగుపడతారని అనుకోవచ్చుగా. ఓర్చుకోలేని తనంతో మనం ఎప్పుడు కథ చెప్తున్నా ఈ దోమ వచ్చింది ఉన్నానని. అయితే ఓర్చుకోలేని తనంతో ఇంటి దారిలోనే వీధిలోనే ఒక ప్లేడర్ ఉంటే, అది లాయర్ ఉంటే అక్కడికి వెళ్ళిద్ది సలహా కోసం. మా ఇంట్లో ఏం పోయిందో నాకు తెలియదు, నేను ఎత్తుక్కున్నా, నాకు ఏది పోయిందో తెలియట్లా. కానీ నా ఇంటి దగ్గర ఫంక్షన్ నుంచే ఇంటికి వెళ్ళింది. నా ఫంక్షన్ నుంచి వెళ్ళాక అన్నీ కొనుక్కున్నారు, అంటే నా ఇంట్లో నుంచే ఏదో పట్టుకుపోయింది నా చెల్లి. అదేదో మీరే కనిపెట్టి నాకు ఇవ్వాలి.
హ్మ్.
న్యాయం
<laughs> అసలు
న్యాయం ఉందా అసలు? అర్థం ఉందా? న్యాయం సంగతి తర్వాత. అసలు మంచి చెడు అర్థం, అసలు అర్థం ఉందా అలా అంటానికి?
వాళ్ళింట్లో పోయిందంటే అనుకోవచ్చు.
మైండ్ లేని మాటలు, మైండ్ లేని మాటలు ఈడుస్తాను అలా ఒక్కోదాన్ని అట్ట మాట్లాడుతుంటే. న్యాయాధికారి పెద్ద మనుషులు అందరూ వచ్చారు చెల్లెలింటికి.
హ్మ్.
వచ్చాక ఏం జరిగిందో చెప్పంటే ఆ అమ్మాయి నిమిషం కూడా వేస్ట్ చేయకుండా జరిగింది జరిగినట్టు చెప్పింది. పాము తగలటం, పిల్లలు ఆకలితో ఉంటారని అయ్యే చేప ముక్కలని చెప్పి చేపల కూర వండటం, అదేమో టంగు టంగును బంగారంలాగా మోగడం, కారం కూడా లేక వీధిలోకి వెళ్ళి తీసుకొచ్చాను అని చెప్పింది కూరలో వేయడానికి.
సరే, అందులో నుంచే తీసానని చెప్తుంది కమ్మా, నువ్వు కూడా చేయబెట్టి అందులో నుంచి బంగారం వచ్చిద్దాం, నీ వస్తువు అయితే నీకే తెలిసిపోద్దిగా, అందులో ఏముందో చూసుకో అమ్మా అంటారు ఊళ్ళో పెద్ద మనిషి.
హ్మ్. ఆ!
లాయర్ నిలబడి ఉంటాడు.
ఆ!
సరే, అక్కేమో చేయి పెట్టింది.
ఆ!
పాము బుస్సును లేసేసరికి కళ్ళు తిరిగి పడిపోద్ది.
పాము లేసిద్ది.
పాము బుస్సును లేసింది, మరి ఎందుకు లేసింది? అది పాము కూర, బుస్సులు లేసింది, మరి పడిపోయింది కళ్ళు తిరిగి.
ఆ! ఆ!
సరే, అట్ట కూర్చోబెట్టారు. తేరుకున్నాక కూర్చోబెట్టి నువ్వు ఇక్కడ చూస్తా ఉండని చెప్పి చెల్లిని పిలిచారు.
ఆ!
చెల్లిని పిలిచి చెల్లిని కూడా, అమ్మ నువ్వు బంగారం తీసానని చెప్పావు కదా కూర వండుకుంటా, అట్లాగే మళ్ళీ మాకు కూడా చూపించమ్మా అని చెప్పేసరికి తనకేం భయం, ఆ గిన్నె అట్టాగే ఉంది. ఆ గిన్నెని తీసుకొచ్చి చూపించింది. ఆ పులుసు గిన్నె అట్టాగే ఉంచారు దాకా. చూపిస్తే చక్కగా బంగారు కణిక అంతదొచ్చింది. ఈమె దగ్గరికి పామేమీ బుసుకోవట్లేదు. దేవుడేదో అనుగ్రహించి అట్లా వచ్చింది అంతే.
ఆ!
మాయాపాము ఏమో కానీ ఈమె బాధను చూడలేక ఏదో వచ్చింది, కాలం కలిసి వచ్చి అట్లా. ఇక ఎవరు ఇంకా మాట్లాడటానికి ఏమీ లేదు, నీదేమీ లేదు కాబట్టి పాము బుస వచ్చింది నీకు, ఆమె తినపుట్టే రాతుంది కాబట్టి బంగారు కణికి వచ్చింది, ఆమె దాకా ఆమె బంగారం ఆమె పులుసు అని చెప్పి మొత్తం బయటికి పోయారనమాట.
<laughs>
ఇక ఎప్పుడు ఆ ఊరికి రాలేదు అక్క. ఎందుకంటే నేనేమీ పెట్టలేదు, మా ఇంట్లో ఫంక్షన్ నుంచే తీసుకెళ్ళింది, ఏదో కానీ ఉట్టి చేతులతోనే నేను పంపించా, ఏదో పట్టుకెళ్ళింది, అదేంటో తెలియట్లా, అది మీరే కనిపెట్టి నాకు ఇవ్వాలి.
ఇంక రాదు. ఆ! ఎలా వస్తది? ఏం తీసి ఆ! అస్సలు
ఆ మాట అనేసరికి ఇంక ఊరంతా విన్నారుగా నేనేమీ ఇవ్వలేదని.
అదే.
ఎంత తను చేసిన పని తనే చెప్పిందిగా, నేనేమీ పెట్టలా, ఉట్టి చేతులతో పంపించా.
పని చేయించుకొని పంపించింది ఇంకా.
పరమ బేదరికంలో ఉన్న చెల్లి చెల్లి పిల్లల్ని అలాగా చేసేది. పాసిపోయినవి కూడా తిననీయకుండా చేసింది కదా పట్టుకెళ్తంటే.
అంత నచ్చకపోతే పిలవకూడదు గదా ఇంకా.
పని చేయించుకోవడానికి పిలిచింది, ఊరికే పని చేయించుకోవడానికి పిలిచింది.
ఆ!
పని చేస్తే వేరే వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, చెల్లి శుభ్రంగా చేసిద్ది, వేరే వాళ్ళకి పిలుచుకుంటే డబ్బులు ఇవ్వాలి కదా, ఫ్రీగా చేసిద్ది. ఫ్రీగా చేసినా కూడా 3 పూట్ల తిందిగా, అందుకే పాసిపోయినవి కూడా పెట్టలా. 3 పొద్దుల తిని నున్నగా తయారయ్యావని ఇంకా అంటాం వెళ్తంటే చెల్లిని.
అయ్యో!
ఈ 3 పూట్ల తిన్నందుకే ఇంటిడి చాకరీ చెయ్యాలా? ఆమె న్యాయం అది, ఆమె తీర్పు. ఊళ్ళో అందరూ గెంటి పడేశారు. ఇక వీళ్ళు ఉన్న డబ్బులు జాగ్రత్త చేసుకొని అవి అమ్ముకొని బంగారు కణికలు అమ్ముకొని ఇంకా తింటా కూర్చోకుండా వ్యాపారం పెట్టుకొని నలుగురికి చదువులు సంధ్య అన్నీ అమర్చుకొని చక్కగా మంచిగా ఇల్లు కట్టుకొని వాళ్ళు బాగా సెటిల్ అవుతారు. ఊళ్ళో ఒకటికి 2 వ్యాపారాలు పెట్టుకున్నారు. కూర్చొని తినకూడదు ఇప్పుడు డబ్బులు వచ్చినాయి అని ఆ డబ్బుల్ని పెట్టుబడి పెట్టి మంచిగా వ్యాపారం చేశారు, షాప్ పెట్టుకొని. బాగుందమ్మ కదా కథ.
బావుంది.
కంచికి మనం ఇంటికి.
మనం ఇంటికి.
కథ ఎప్పుడు కంచికి వెళ్ళిపోవాలి, మనం మాత్రమే మన ఇంట్లో ఉండాలి, సరేనా? ఈ కథ కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి మంచి కామెంట్ పెట్టండి friends. Please subscribe Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel.
Thank you.
Bye.
బంగారు తల్లి మమ్మ.